ఏ రాష్ట్రంలో అయినా కానీ, ఎక్కడైనా కానీ, ఏ ప్రభుత్వం అయినా దేని గురించి ఆలోచించాలి? యువతకి మంచి చేయడం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచించాలి. రాష్ట్ర అభివృద్ధికి అడ్డుపడకూడదు, యువతకి ఉద్యోగాలు వస్తుంటే అడ్డుపడకూడదు. మన ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతూ ఉందంటే, మన స్టేట్కి క్యాపిటల్ లేదని లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మనల్ని ఎంత గేలి చేశారో మనందరం చూసాం. ఇప్పుడు క్యాపిటల్ కన్స్ట్రక్ట్ చేసుకుంటూ కంపెనీస్ని తీసుకొని వస్తూ ఉంటే, ప్రజెంట్ ఉండే గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్, అపోజిషన్ స్టేటస్ కూడా లేని వైఎస్ఆర్సీపీ, గతంలో అధికారంలో ఉన్న పార్టీ, ఆనాడు కంపెనీలు తీసుకుని రాకపోగా నేడు వచ్చే కంపెనీలను అడ్డుకుంటూ ఉంది. Not only companies, development అడ్డుకుంటూ ఉంది. మెగా డిఎస్సి పదహారు వేల పోస్టులు ఇచ్చేటప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక్క డిఎస్సి ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. కానీ నేడు మెగా డిఎస్సి పెట్టి పదహారు వేల ఉద్యోగాలు ఇస్తూ ఉంటే వందకు పైగా కేసులేసి అడ్డుకోవాలని చూశారు. ఇక్కడ వీళ్ళు అడ్డుకునేది ఎవరిని? యువతను అడ్డుకోవాలనుకున్నారు. ఇంకొకటి, మొన్న కానిస్టేబుల్ పోస్టులు ఆరు వేలు ఇస్తూ ఉంటే దాదాపు ముప్పైకి పైగా కేసులేసి వీళ్ళే అడ్డుకోవాలని చూశారు. టీసీఎస్ వస్తే భూములు ఇవ్వద్దు అని చెప్పి వీళ్ళే కేసులు వేస్తారు. కాగ్నిజెంట్ వస్తూ ఉంటే వీళ్ళే కేసులు వేస్తారు. ప్రపంచం గర్వించదగ్గ గూగుల్ మన వైజాగ్ వస్తే అందరూ ప్రౌడ్గా ఫీల్ అవుతుంటే ఆ గూగుల్ కంపెనీని అడ్డుకోవడానికి కూడా వీళ్ళు కేసులు వేశారు. ఒక రహేజా వస్తుంటే వీళ్ళు కేసులు వేశారు. అమరావతిలో డెవలప్మెంట్ జరుగుతుంటే అడ్డుకోవడానికి వీళ్ళు కేసెస్ వేశారు. పోలవరం లాంటి ప్రాజెక్ట్ ఆపడానికి వీళ్ళు కేసులు వేశారు. ఒక్కటా రెండా, వీళ్ళు ప్రతి ఒక్క సెక్టార్ పైన వీళ్ళు కేసులు వేసి అడ్డుకుంటున్నారంటే వీళ్ళు అడ్డుకునేది ఎవరినో తెలుసా? రాష్ట్రంలో యువతకి ఉపాధి రాకుండా వీళ్ళు అడ్డుకుంటున్నారు. రాష్ట్రం ఒక మెట్టు వెక్కకుండా వీళ్ళు అడ్డుకుంటున్నారు. ఇలాంటి పార్టీ రాజకీయాల్లో ఉండడానికి అర్హత ఉందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, యూత్ ఆలోచించాలి. ఇంకా ఎన్ని రోజులు మనం పక్క రాష్ట్రాలకు వలస వెళ్తాం? మన రాష్ట్రంలో మన కోసం కంపెనీలు తీసుకొని వస్తుంటే వీళ్ళు అడ్డుకుంటున్నారంటే వీళ్ళు మన భవిష్యత్తును అడ్డుకుంటున్నారు. ఈ రోజు ఫైట్ చేయాల్సిందే మనం ఫైట్ చేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి బాధ్యత కంపెనీలు తీసుకొని రావడం, కోర్టులో ఆయన ఫైట్ చేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళు పదే పదే అడ్డుకుంటూ ఉన్నారంటే వీళ్ళకి ఎందుకు అంత ధైర్యం అంటే అడిగే వాళ్ళు లేడని. యువతగా మనందరం వీళ్ళని నిలదీద్దాం. ఎందుకు అడ్డుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి అని నిలదీద్దాం. ఏం నీ కుమార్తెలు మాత్రం విదేశాల్లో సెటిల్ అవ్వాలా? మా వాళ్ళకి ఇక్కడ కంపెనీల్లో మేము పనిచేసుకునే దానికి మా కోసం కంపెనీలు తీసుకుంటే నువ్వెందుకు కేసులేసి అడ్డుకుంటున్నావు అని నిలదీద్దాం. ఎందుకంటే రాజకీయాలు అనేది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి, ప్రజలకు మంచి చేయడానికి ఉపయోగించుకోవాలి. అంతేగాని ప్రజలని వేధించడానికి, ప్రజల అభివృద్ధిని అడ్డుకోవడానికి కాదు. అది ఆలోచించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క యువకుడు, యువతి ఒక్కసారి ఆలోచించండి. మన కంపెనీలు అడ్డుకుంటున్న ఈ జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా భూస్థాపితం చేస్తేనే మనకు భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే ఇతను మనకు ఉపాధి లేకుండా చేస్తాడు. అందుకని ఇలాంటి పొలిటికల్ పార్టీని పాలిటిక్స్ నుంచి ఎలిమినేట్ చేయాలని నేను ఒక యువకుడుగా కోరుకుంటున్నాను. మీరు కూడా కదలి వచ్చి ఈ పార్టీని భూస్థాపితం చేద్దామని తెలియజేసుకోండి.